నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రాహుల్ గాంధీకి ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించి టపాకాయలు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ భారత్ జూడో యాత్ర ద్వారా దేశంలో ఉన్న బలహీన వర్గాల ఆర్థిక రాజకీయ స్థితిగతులను అధ్యయనం చేసిన రాహుల్ గాంధీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే అంశాన్ని నిన్న అసెంబ్లీలో తీర్మానించడం సంతోషదాయకమని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి IT శాఖ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్కి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాజా మాజీ కార్పొరేటర్ వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా తీయకురా రేపు అది టీవీలో వేరే లెవెల్లో కనబడుతుంది. అది హీటుకు వస్తేనే హీట్ అవుతుంది అది.
బాబు.
ఓకే, అది పద్ధతి. పలగొట్టే ఇంత.
జరిగిన అసెంబ్లీలో బీసీ కులగణన మీద మరి దాదాపుగా బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన చేపడితే మరి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాహుల్ నిర్ణయానికి కట్టుబడి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవై తొమ్మిది శాతం ఉన్న బీసీ కులగణను నలభై రెండు శాతం చేసిన ఘనత అది కాంగ్రెస్ పార్టీది.
మరి మా దిశ దశ మా నాయకులు శ్రీధర్ బాబు నాయకత్వంలో మా ఎమ్మెల్యే గారు నిన్న సుదీర్ఘంగా అసెంబ్లీలో మరి మాకు ఈ విధంగా ఉంటుంది, మా మా లేబర్ సమస్య ఈ విధంగా ఉంటుంది, మా ఎస్సీ పాపులేషన్ ఈ విధంగా ఉంటుంది అని చెప్పి పూర్తి స్థాయిలో మరి వివరణ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అసెంబ్లీ అంటే దాదాపుగా ఈ రాష్ట్రం అంతా చూస్తుంది. మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, శ్రీధర్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి, మరి ఈ బిల్లు ప్రవేశపెట్టిన దామోదర రాజనరసింహ గారికి, మరి ఏదైతే బీసీ కమి బీసీ విధానాన్ని పెట్టి పెట్టిన పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా ఇది రేపు రాబోయే సోదరుడు చెప్పినట్టు రేపు రాబోయే ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్.
భారతదేశ చరిత్రలోనే నిన్నటి రోజు సువర్ణాక్షరాలతోటి లిఖించదగిన రోజు. ముప్పై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ పోరాటం గౌరవ మందకృష్ణ మాదిగ దళిత పులిబిడ్డ ఈరోజు ఆయన పోరాటంతో దేశ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన పోరాటం అంతా ఒక ఎత్తు అయితే ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా వర్గీకరణ విషయంలో ఇంకా నిర్ణయం తీసుకోకున్నా కూడా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి ఏక కంఠంతో ఆమోదించి ఇవాళ గవర్నర్ ఆమోదానికి పంపిన చరిత్ర భారతదేశంలోనే ఏ రాష్ట్రం కూడా నిర్ణయం తీసుకోకున్నా కూడా తెలంగాణ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని ఏదైతే వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో రాజ్ ఠాకూర్ గారి, మక్కాన్ సింగ్ గారి ఆశయం ఏదైతే ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటా ఉన్నాడో దాని ప్రకారం ఈరోజు అసెంబ్లీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి వర్గీకరణ కోసం పోరాటం జరుగుతూ ఉన్నది. ఈరోజు దళితులందరూ కూడా అన్నదమ్ములలాగా కలిసి ఉండి ఏదైతే బీసీలలో కూడా ఏబిసిడి వర్గీకరణ ఎట్లయితే ఉన్నదో ఎస్సీలలో కూడా ఏబిసిడి వర్గీకరణ ఉండాలనే నిర్ణయం, గొప్ప నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రామగుండం కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇరవై వేల్సిందిగా ప్రతి పార్టీ నాయకులందరికీ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అందరు మద్దతు తెలపవలసిందిగా కోరుతూ ఈ ఇంత మంచి నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం మరి జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టి అదేవిధంగా ఎస్సీ వర్గీ ఎస్సీ వర్గీకరణ చేపట్టే అనే అంశం మీద మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి మాట నిలుపుకోవడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల పోరాటం, మరి ఈ పోరాట ఫలితము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మరి ఉభయ సభల్లో బిల్లును పాస్ చేయించడం జరిగింది. మరి పాస్ చేయించినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక ప్రకారం మరి పురకరణ చేపట్టి మరి ఈరోజు బీసీ రిజర్వేషన్ బిల్లు నలభై రెండు శాతము మరి రానున్న స్థానిక సంస్థల్లో కావచ్చు, విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగాలలో కూడా రిజర్వేషన్లు కల్పించబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సీతక్క గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు స్థానిక ఎమ్మెల్యే మరి రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.